రెడ్డిగూడెం మండలంలోని కొత్త నాగులూరు గ్రామం పసుపు వర్ణంతో కలకలాడింది. మైలవరం నియోజకవర్గ తెదేపా కూటమి అభ్యర్థి కేపీ గారి రాకతో ప్రజలు కదం తొక్కారు. గురువారం మధ్యాహ్నం మండు టెండర్లో ఎన్నికల ప్రచారం జరిగింది. ఎన్నికల ప్రచార రథంపై పర్యటిస్తూ మైలవరం తెదేపా అభ్యర్థి లోకల్ ఎమ్మెల్యే శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు సైకిల్ గుర్తు కోట్లు వేయాలని అభ్యర్థించారు. సంక్షేమంతో కూడిన అభివృద్ధి ఎన్డీఏ మహాకూటమికే సాధ్యమన్నారు. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి కూడా సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మహిళలు హారతులు ఇచ్చి కేపీ గారికి ఘన స్వాగతం పలికారు. మైలవరం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు గారు, జనసేన బీజేపీ టీడీపీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలు పేదలకు అవసరమైన వేడి నీళ్లకు చన్నీళ్ల తోడులాగా కేవలం ఈ సంక్షేమ పథకాలే ఈ పేద ప్రజలు ఆధారపడలేరనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు గమనించలేకపోతా ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా గత ప్రభుత్వాలు ముందుకు సాగిని ఎన్టీ రామారావు గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రోసీ గారు కావచ్చు. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే కేవలం.